Hello guys, welcome to Nikshala dot com. జర్మనీలో masters చేయాలనుకుంటున్న అందరు స్టూడెంట్స్కి వన్ స్టాప్ డెస్టినేషన్. ఇవాళ వీడియోలో నేను మీకు మీ వీసా కోసం కావాల్సిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటో చెప్తాను. So let's not waste any more time and get into the video. జర్మనీలో masters చేస్తున్న లేదా చేయబోతున్న తెలుగు స్టూడెంట్స్ అందరి కోసం మేము అట్ Nikshala dot com ఒక ఫేస్బుక్ గ్రూప్ క్రియేట్ చేశాము, telugu students in germany అని చెప్పి. ఈ ఫేస్బుక్ గ్రూప్లో ఆల్రెడీ masters చేస్తున్న స్టూడెంట్స్ ఉంటారు, masters కోసం ఇప్పుడు జర్మనీకి వెళ్తున్న స్టూడెంట్స్ కూడా ఉంటారు. ఈ ఫేస్బుక్ గ్రూప్లో మీరు యూనివర్సిటీ షార్ట్ లిస్ట్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదా మీ యూనివర్సిటీలో ఉన్న సీనియర్స్తో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నా, లేదా అకామిడేషన్స్ వెతుక్కునేటప్పుడు మీకు ఏమైనా టిప్స్ are advises కావాలన్నా, లేదా ఇన్ జనరల్ మీరు జర్మనీలో ఉన్న సీనియర్స్తో కానీ లేదా మీ ఫెలో బ్యాచ్మేట్స్తో కనెక్ట్ అవ్వాలనుకున్నా, లేదా మీ నెట్వర్క్ పెంచుకోవాలనుకుంటున్నా కానీ ఈ ఫేస్బుక్ గ్రూప్ మీకు చాలా ఉపయోగపడుతుంది. Do not forget to check it out. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. And let's not waste any more time and get into the video. So to begin with, me visa process అప్పుడు మీకు కావాల్సిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి మీ passport, application form and declaration form. And ఇవి మీ దగ్గర ఉంటే దీని తర్వాత మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మీ అడ్మిట్ లెటర్ మీ జర్మన్ యూనివర్సిటీ నుంచి, అండ్ then ఒక మోటివేషన్ లెటర్, అండ్ then me resume are student CV. మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటే దీని తర్వాత మీకు మీ అకాడమిక్ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలి. అంటే మీ tenth, intermediate or high school, అది మీ eleventh and twelfth mark sheets, and దాంతోపాటు మీ అండర్ గ్రాడ్యుయేషన్ ట్రాన్స్క్రిప్ట్స్, మీ consolidated marks memo and provisional certificate. And దాని తర్వాత మీ దగ్గర మీ లాంగ్వేజ్ సర్టిఫికేట్స్ కూడా ఉండాలి. అంటే మీ I E L T S and German proficiency exam score cards. ఇవి మీ దగ్గర ఉన్న తర్వాత మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మీ ప్రూఫ్ ఆఫ్ ఫైనాన్షియల్ మీన్స్, అంటే మీ ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ అనమాట. మొదట మీరు Blocked Account క్రియేట్ చేసుకుని ఉంటే మీ Blocked Account ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలి. లేదంటే మీకు ఏదైనా స్కాలర్షిప్ వచ్చి ఉంటే ఏదైతే మీ కాస్ట్ ఆఫ్ లివింగ్ కవర్ చేస్తుందో ఆ స్కాలర్షిప్ ఒక ప్రూఫ్ మీ దగ్గర ఉండాలి. లేదంటే మీ ఎడ్యుకేషన్ ఎవరైనా స్పాన్సర్ చేస్తున్నట్టయితే మీ స్పాన్సర్షిప్ లెటర్ అండ్ దాంతోపాటు మీ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ కూడా మీ దగ్గర ఉండాలి. అండ్ దీని తర్వాత మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండ్ మీ travel health insurance. ఇవన్నీ మీ వీసా అప్పుడు మీకు కావాల్సిన important documents. So that's it for the video guys. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. జర్మనీలో masters చేయాలనుకుంటున్న అందరు స్టూడెంట్స్ కోసం ఇంకొక news, we at Nikshala dot com ఒక అద్భుతమైన ప్రోడక్ట్ డెవలప్ చేశాము. ఈ ప్రోడక్ట్ పేరే masters admission toolkit. ఈ ప్రోడక్ట్లో మేము మీకు fifteen sample L O Rs, fifteen sample S O Ps, ఒక CV టెంప్లెట్, ఇంకా జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ and me Visa Cover letter, ఇవన్నీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము only for eighteen hundred rupees. ఇది మీ masters అడ్మిషన్ ప్రాసెస్ అప్పుడు మీ అప్లికేషన్ రెడీ చేసుకోవడానికి ఈ masters అడ్మిషన్ టూల్ కిట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఆ పర్పస్ కోసమే దీన్ని మేము డిజైన్ చేసి డెవలప్ చేశాము. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా డైరెక్ట్ తీసుకెళ్ళిపోతుంది. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. Thank you for watching Nikshala dot com. If you like our content, do like, share and subscribe. Thank you.